నేనైతే మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఏంటంటే నేను ఈ మధ్య యూట్యూబ్లో వీడియోస్ అయితే అప్లోడ్ చేయట్లేదండి. ఎందుకంటే నేను కంటెంట్ ఉన్నవి పెడుతున్నాను. ఎంతో కష్టపడి యూట్యూబ్ కోసం అని చెప్పేసి అరుణాచలం వెళ్ళి అప్ అండ్ డౌన్ తిరిగి జర్నీ చేసి ఆ శివయ్య దర్శనం చేసుకొని ఫుల్ వీడియో మీకు అప్లోడ్ చేస్తూనే ఉన్నాను. కానీ నాకేమవుతుందంటే యూట్యూబ్ నుంచి అవర్స్ అన్నీ కట్ అయిపోతున్నాయి. అంటే నా ఛానల్ మానిటైజేషన్ అవ్వలేదు ఇంకా. దానికి సంబంధించి 4000 అవర్స్ అయ్యేది ఉంది. నాకు మినిమం ఒక 1000 అవర్స్ కూడా ఇంకా కంప్లీట్ అవ్వలేదు. ఏంటంటే 2 డేస్కి ఒకసారి ఒక ఫుల్ వీడియో అయితే పెట్టాలి, అప్లోడ్ చేయాలని చెప్పారు ఫ్రెండ్స్ అందరూ. బట్ 2 డేస్కి ఒకసారి ఫుల్ వీడియో పెడుతున్నాను. కానీ వీడియో పెట్టినప్పుడు ఒక 5 అవర్స్ 6 అవర్స్ అయితే నాకు వస్తుంది. ఏంటి వాచింగ్ అవర్ టైం వస్తుంది. ఒక 1 డే గ్యాప్ వస్తే ఏమవుతుందంటే దగ్గర దగ్గర ఒక 10-15 అవర్స్ తగ్గిపోతుంది నాకు యూట్యూబ్ నుంచి. అందుకని చెప్పేసి నేను ఇంట్రెస్ట్ చూపించట్లేదు. బట్ వేరే ఛానల్ మళ్ళీ ఫస్ట్ నుంచి స్టార్ట్ చేయాలా లేకపోతే ఇదే కంటిన్యూ చేయాలా? నాకు వచ్చిన అవర్స్ అన్నీ పోయాయండి. అదే చాలా బాధగా ఉంది. పాపం అందరు సబ్స్క్రైబ్ చేశారు, చూస్తున్నారు, కానీ అది ఎక్కడ ప్రాబ్లమో నాకు తెలియదు. మీకు ఏదైనా తెలిస్తే కామెంట్ చేయండి. బట్ నాకు నేను ఎంత కష్టపడి వీడియో తీసి అప్లోడ్ చేసినా ఒక 2-3 అవర్స్ అయితే నాకు వాచింగ్ అవర్స్ వస్తుంది వీడియో వల్ల. బట్ నెక్స్ట్ డేకి ఒక 5-6 అవర్స్ కట్ అయిపోతుంది. వచ్చిన దాంట్లో మనకు ఒక 10% వస్తే 100% వరకు కట్ అయిపోతుందండి. అంటే మీకు సింపుల్గా చెప్పాలంటే ఈ నెల రోజులు నేను వీడియోలు అప్లోడ్ చేసిన దానికి దగ్గర దగ్గర నాకు ఒక 25 అవర్స్ అయితే వచ్చి ఉంటుంది. నాకు పోయింది అయితే 120 అవర్స్ అండి. 120 అవర్స్ అయితే కట్ అయిపోయింది. అందుకని చాలా బాధగా ఉంది వీడియోలు పెట్టాలంటే. కానీ పెట్టి వేస్ట్ అయిపోతుంది. నేను ఎంత కష్టపడి చేసి టైం తీసుకొని మైక్ సెట్ కొనుక్కొని మొబైల్ మంచిది తీసుకొని కెమెరా వాళ్ళని పెట్టుకొని తీసుకొని అంత అంటే ఏదో నా కోసమనే కొంచెం రెగ్యులర్గా షూటింగ్స్ ఉండవు, ఒక సెకండ్ ఇన్కమ్ ఉండాలి అని చెప్పేసి నేను ఈ యూట్యూబ్ అయితే స్టార్ట్ చేయడం జరిగింది. కానీ నాకు మీతో షేర్ చేసుకోవాలని చెప్పేసి ఈ వీడియో తీస్తున్నాను. ఇప్పుడు కూడా నేను ఇదంతా వికారాబాద్ లొకేషన్ అండి, షూటింగ్కి వచ్చేసాను. చిన్న ఒకసారి అదంతా చూపి, చాలా బ్యూటిఫుల్ ప్లేస్ అండి. ఇది కూడా వీడియో తీశాను మీకు అందరికీ చూపిద్దామని చెప్పేసి. ఫామ్ హౌస్ అండి ఇది. ఒక మూవీ షూట్ అయితే చేస్తున్నాను. ఇది కూడా ఫామ్ హౌస్. ఇక్కడ ఉన్న లొకేషన్స్ అన్నీ వీడియో తీశాను. షూటింగ్లో టిఫిన్ ఏంటి, ఫుడ్ ఏంటి అన్ని షూటింగ్ అప్డేట్స్ అని చెప్పేసి ఇక్కడ కూడా వీడియో తీశాను. అంటే టైం తీసుకొని చేస్తున్నాను, పెడుతున్నాను, కానీ నాకైతే అవర్స్ అన్నీ కట్ అయిపోతున్నాయండి. చెయ్యాలా, కంటిన్యూ చెయ్యాలా, స్టాప్ చేయాలా అని చెప్పేసి ఆలోచిస్తున్నాను. ఒకవేళ మీరేమనుకుంటున్నారో నాకైతే కామెంట్ చేయండి, ఓకేనా? Thank you. Welcome to Varshi vlogs. వీలైతే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.